జమ్మూ కాశ్మీర్లోని బైసరన్ ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి 28 మందిని హతమార్చడాన్ని తీవ్రంగా ఖండిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు, మాజీ మంత్రి, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పిలుపు మేరకు జనసేన, బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఈ దుశ్చర్యను ఖండించి మృతులకు సంతాపం తెలియజేస్తూ అనకాపల్లి పట్టణ 4 రోడ్ల కూడలి నెహ్రూ చౌక్ జంక్షన్ నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీగా వెళ్లి నిరసన ప్రదర్శన చేయడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని బైసరన్ ప్రాంతంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి 28 మందిని హతమార్చడాన్ని ఖండిస్తూ జనసేన పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు నిర్వహించామని పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారన్నారు. అందులో భాగంగా ఈరోజు ఉదయం అన్ని పార్టీ కార్యాలయాలపై పార్టీ జెండాను అవనతం చేస్తూ సగం వరకు దించి ఉంచాలని స్పష్టం చేశారని, రేపు పార్టీ కార్యాలయంలో మౌన దీక్ష ఉంటుందని, శుక్రవారం సాయంత్రం రాష్ట్ర వ్యాప్తంగా మానవహారాలు నిర్వహించి ఉగ్రవాద దాడిని ఖండించాలని పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. అందులో భాగంగా ఈరోజు కొవ్వొత్తులతో నిరసన తెలియజేశామని అన్నారు. అలాగే దేశంలో అన్ని మతాలు, సంస్కృతులు సమానమని, అందరూ సోదర భావంతో జీవిస్తున్న నేపథ్యంలో మతం అడిగి సైనిక దుస్తుల్లో వచ్చి చంపేయడం అనేది చాలా దుశ్చర్యని, ఖచ్చితంగా పోయిన 28 ప్రాణాలకు సంబంధించి సరైన గుణపాఠం ఉగ్రముఖాలకు తెలియజేయాలని భారత ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. అలాగే మన రాష్ట్ర వాసులైన చంద్రమౌళి, మధుసూదన్ గారి కుటుంబాలతో పాటు మిగిలిన 26 మంది కుటుంబాలకు సానుభూతి తెలియజేశారు. అలాగే మరొక్కసారి సర్జికల్ స్ట్రైక్స్ జరగాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నిన్న భారతదేశంలో కాశ్మీర్ పల్వామాలో జరిగినటువంటి ఉగ్రదాడి నేపథ్యంలో యావత్ దేశం అంతా కూడా, పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిలో యావత్ దేశం అంతా కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురి చెందింది. సైనిక దుస్తుల్లో ఆ టూరిస్ట్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ విహారయాత్రని ఎంజాయ్ చేయడానికి వెళ్ళినటువంటి సామాన్య అమాయక ప్రజలని మరి సైనిక దుస్తుల్లో వెళ్ళి భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని మతాన్ని అడిగి కూడా చంపేయడం అనేది చాలా చాలా ఘోరమైన చర్య. సెక్యులర్ దేశంగా ఉన్నటువంటి భారతదేశంలో సర్వ మతాలకి, అన్ని సాంప్రదాయాలకు కూడా ఒకే విధమైన గౌరవం ఉంది.
మరి అలాంటి క్రమంలో ఈ దేశంలో కేవలం ఒక మతం అడిగి చంపేయడం అనేది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతా ఉన్నాం. ఈ దేశంలో హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, మరి ఏ మతం అయినా కూడా అందరం కూడా సోదరులుగానే ఉన్నాం, సోదరులుగానే కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఈ దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మీకు నచ్చకపోతే మీ దేశంలో మా ప్రమేయం లేదు. మరి అలాంటి క్రమంలో పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాద సంస్థతో కలిపి మరి కొంతమంది ఈ రకంగా పాల్పడడం చాలా చాలా ఘోరమైన చర్య. వారి కుటుంబాలందరికీ కూడా, చనిపోయిన వారి కుటుంబాలందరికీ మేము ప్రగాఢ సానుభూతి జనసేన పరంగా తెలియజేస్తున్నాం. మరి రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, కొణతాల రామకృష్ణ గారు స్థానిక శాసనసభ్యులు, ఆయన ఆదేశాల మేరకు ఈరోజు అనకాపల్లి 4 రోడ్ల కూడలి నుండి యావత్ జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా నిరసన ర్యాలీ చేయడం జరిగింది కొవ్వొత్తులతో. రేపు మౌన దీక్షల కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్లుండి రామకృష్ణ గారి నేతృత్వంలో అనకాపల్లి 4 రోడ్ల జంక్షన్లో మానవహారం కూడా నిర్వహించడం జరుగుతుంది ఆయన పిలుపు మేరకు. ఈ కార్యక్రమంలో అత్యధికంగా అందరూ కూడా పాల్గొని మరొకసారి సర్జికల్ స్ట్రైక్ లాంటిది చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అందరూ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా మన రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు, ఒకరు విశాఖవాసి చంద్రమౌళి కానీ, నెల్లూరు వాసి మధుసూదన్ గారిని, వారిని కూడా కోల్పోవడం జరిగింది. వారి కుటుంబాలకు కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మరొకసారి ఇలాంటి ఘటన జరగకుండా భారతదేశ రక్షణ వ్యవస్థ కానీ, మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవాలని మేము అందరం కూడా చాలా బలంగా ఆశిస్తున్నాం. ఆ విధంగానే ఈ దేశం యొక్క అడుగులు ఉంటాయని కూడా మేము అందరం భావిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
భారతదేశంలోనే మరొక స్విట్జర్లాండ్ గా పేరు ప్రఖ్యాతులు గాంచిన కాశ్మీర్ పహల్గాంలో విహారయాత్రలకు వెళ్లిన అమాయకమైన ప్రజల్ని ఈ ఉగ్రవాదులు హతమార్చడం చాలా అమానుషమైన చర్య అది. మరి భారతదేశం అంటేనే అన్ని మతాలు కలిసి ఒక సోదర భావంతో ప్రపంచానికి ఆదర్శంగా మెలిగే ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఒక భారతదేశంలోనే అన్ని మతాలు కలిపి ఒక సోదర భావంతో మెలగడం జరుగుతూ ఉంటది. మరి ఇటువంటి స్నేహపూర్వకమైన వాతావరణాన్ని మరి కొంతమంది ఒక కులము పేరు ఒక మతం పేరు చెప్పి మాలోని విభేదాలు తీసుకొచ్చే విధంగా ఒక కులం మతం పేరు అడిగి ఆ మతాన్ని కాని వాళ్ళని వాళ్ళు ఇలాగ హతమార్చడం చాలా అమానుషంగా మేము అంతా బాగా ఖండిస్తున్నాం దీన్ని. మరి ఇటువంటి చర్యలు ఎప్పుడు కూడా జరగకుండా మరి ఈ తాలూకా భారతదేశం తాలూకా ఈ ప్రధానమంత్రి గారు అయితేనేమి వీరి నాయకులందరూ కూడా ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసుకొని భవిష్యత్తులో ఇటువంటి చర్యలు జరగకుండా తీసుకోవాలని ఈ చర్యను మీ అందరూ కూడా ఖండిస్తున్నాం జనసేన పార్టీ నుంచి.